Hi guys, welcome to my channel. చూస్తున్నారు కదా, ఇది బేబీ stroller. నేను Aarush కోసం అని ఆర్డర్ చేశాను అమెజాన్ నుంచి. ఇది నేను చూసినంత ఇది రియల్గా చూస్తే అంత నాకు నచ్చలేదు గాయ్స్. చాలా డిసప్పాయింట్ అయినది చూసిన తర్వాత. ఎందుకు అనేది, నేను ఇదే ఎందుకు తీసుకున్నాను, ఇది ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇంకా ఉన్నాయి కదా ఆప్షన్స్ అని చెప్పచ్చు. అది నేను మీకు డీటెయిల్గా వీడియోలో మీకు చెప్తాను. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఎందుకు అనేది. నేను యాక్చువల్గా ఈ స్ట్రోలర్కి నేను ఇంతకుముందు ఇంకొక stroller కూడా చూశాను. ఆ stroller ఎందుకు వద్దు, ఇది stroller ఎందుకు పెట్టాను అనేది నేను మీకు చెప్తాను. చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఒక్కొక్కటి నేను అన్ని డీటెయిల్గా చూపిస్తాను ఎందుకు ఏమి అనేది. చూడండి, ఇప్పుడు ఇక్కడ చూసారా, ఈ సీట్ అనేది పిల్లోడికి కూర్చునేది, ఇది కుషన్ సీట్ ఇచ్చారు. బట్ ఇది అంత స్టాండర్డ్గా లేదు, చాలా చాలా అంటే చాలా థిన్గా ఉంది. బేబీ కూర్చుంటే ఎక్కడ పడిపోతారేమో అన్నట్టు ఉంది. ఇది కుషన్ మొత్తం చాలా స్వల్పగా ఉంది, అంత మందం అనేది లేదు. పిల్లల్ని కూర్చోబెడితే వాళ్ళ కంఫర్ట్ అనేది ఉండాలి కదా, కంఫర్ట్ అనేది ఉండదన్నమాట. అసలు పిల్లలు ఎప్పుడెప్పుడు దీంట్లో నుంచి వెళ్ళిపోదామా అన్నట్టు ఉంటుంది. అండ్ ఇది కూడా చూసారా, ఇక్కడ పిల్లలకి ఇక్కడ ఇది ఫుట్ రెస్ట్ అనమాట. పిల్లల్ని కూర్చోపెట్టిన తర్వాత వాళ్ళ పాదాలు కాళ్ళు అనేది దీని మీద ఇట్లా లీన్ అవ్వడానికి కోసం నీట్గా ఉండాలని ఇచ్చారు. కానీ ఇది కూడా చాలా థిన్గా ఉంది. చూస్తే మీరు చూడండి, దీన్ని ఇది మనం ఊరికే ఇలా ఇలా అంటుంటేనే కిందకి పైకి వస్తుంది. ఇంకా పిల్లలు అంటే ఇంకా కదులుతూనే ఉంటారు కదా, వెళ్ళిపోతుంది. ఇంత నీట్గా అనేది ఉండదు అనమాట. స్టాండర్డ్గా కూర్చోదు, ఒక టైంలో అనేది ఉండదు, ఇది సరిగ్గా ఉండదు. ప్లస్ ఇక్కడ ఇది 5 పాయింట్ ఇది 5 చూడండి, ఇది ఇక్కడ ఇది ఏమంటామంటే ఇది 5 పాయింట్ లాక్ ఇచ్చారనమాట. ఇది బెల్ట్ అనేది, ఈ బెల్ట్ కూడా వాళ్ళకి ఏదో కంజెస్టెడ్గా అదేదో ఇరికించినట్టు ఉంటుంది. పిల్లలు భయపడతారు ఇది వేస్తే కూడా, అట్లా ఇచ్చారు. ఇది కూడా నాకు నచ్చలేదు సరిగ్గా. 5 పాయింట్ హార్నెస్, ఇది కూడా ఒక పాయింట్ నేను చూసి 5 పాయింట్ హార్నెస్ కదా పిల్లలకి భద్రంగా ఉంటుంది, పిల్లలు కూర్చోపెట్టిన అన్నట్టు ఇది తీసుకున్నాను. కానీ అసలు ఇది కూడా నాకు వేస్ట్ అనిపించింది. అంటే భద్రంగా ఉండొచ్చు కానీ బట్ ఇది చాలా ఎట్లుందంటే పిల్లలు కూర్చోపెడితేనే అమ్మో నన్ను ఏదో ఎక్కడో బంధించేసినట్టున్నారు అన్నట్టు అనిపించింది నాకైతే. అందుకని ఇది కూడా నాకు నచ్చలేదు గాయస్. మళ్ళీ ఇంకొకటి ఏమంటే, నేను ఇమేజ్లో చూసినప్పుడు ఇక్కడ మీరు ఈ హ్యాండిల్ చూస్తున్నారు కదా, ఈ హ్యాండిల్ అనేది ఇక్కడ యాక్చువల్గా ట్రే ఇచ్చారు, ఫీడింగ్ ట్రే అని ఇచ్చారనమాట. ఇది ఫీడింగ్ ట్రే బదులు నాకు ఇది మిస్ అయ్యి ఇది హ్యాండిల్ వచ్చింది గాయస్. ఇది రిమూవబుల్ కూడా అనమాట. ఇక్కడ మీరు చూస్తే ఈ రెడ్ బటన్ ఉంది కదా, దీనికి ఈ రెడ్ బటన్స్ మనం రెండు ప్రెస్ చేస్తే ఇది రిమూవ్ చేసేయచ్చు. ఇది యాక్చువల్గా ఫీడింగ్ ట్రే ఉండాలి ఇక్కడ. నేను అదొక ఆప్షన్ ఉంటుంది కదా, బాబుని ఇక్కడ కూర్చోపెట్టి తినిపించచ్చు, ప్లస్ బయటికి కూడా పిలిచిపోయినా బాగుంటుంది అన్నట్టు ఇది పెట్టాను. బట్ నాకు అది ఫీడింగ్ ట్రే ఇక్కడ మిస్ అయింది, అందుకు అదొకటి డిసప్పాయింట్ అయినది. ఇంకొకటి ఎందుకు డిసప్పాయింట్ అయ్యానంటే ఈ హ్యాండిల్ చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఈ హ్యాండిల్కి ఎక్స్ట్రా మనకి ఇక్కడ బాబు బాటిల్ అలా పెట్టుకోవడానికి ఇక్కడ ఒక గ్లాస్ అనేది ఇచ్చారనమాట. మనం ఇమేజ్లో ఇక్కడ మీరు స్క్రూ చూస్తే ఈ దానికనే ఇచ్చారు, అదనేది మిస్ అయింది, అది కూడా రాలేదు నాకు. ప్లస్ ఇంకొకటి నేను ఇంకా ఇది అవి రెండు నేను చాలా డిసప్పాయింట్ అయినదంటే, ఇంకా నేను ఇది ఎందుకు పెట్టాను ఇది వేరే దానితో కంపేర్ చేస్తే అని అంటే, ఈ నెట్ చూసారా, ఇది మనం బాబు పడుకున్న తర్వాత ఇదంతా ఇలా స్ట్రెచ్ చేసేయచ్చు అనమాట. ఇది క్యానోపై అంటారు. బాబు పడుకున్న తర్వాత మనం ఇదంతా క్లోజ్ చేసేయచ్చు. ఇది నెట్ మస్కిటో నెట్ కూడా ఉంది కదా అని ఇది చూసి నేను ఇది పెట్టాను. ఇదిను ప్లస్ ఇక్కడ గ్లాస్ మిస్ అయిందని చెప్పాను కదా, ఆ గ్లాస్, ఈ ఫీడింగ్ ట్రే, ఈ 3 చూసి నేను పెట్టాను కానీ ఆ 2 మిస్ అయ్యాయి. ఇది వచ్చింది గాయస్. ఇది మనం నెట్ అనేది ఇక్కడ నెట్ ఇట్లా స్క్రూకి ఇలా తగిలించుకోవచ్చు. ఇక్కడ ఉంది, ఈ సైడ్ కూడా ఉంది. ఇక్కడ ఇది కూడా ఇది ఇలా బెండ్ అవ్వకుండా ఇక్కడ మళ్ళీ ఇది సిస్టమ్ లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది. ఇక్కడ సైడ్స్కి మీరు ఇలా అనేసేస్తే మళ్ళీ ఇక్కడ ఉండిపోతుంది. అలాగే మీరు ఇది ఇలా తీసేస్తారంటే మరి నెట్ అవసరం లేదన్నప్పుడు ఇది తీసేసుకోవచ్చు పైకి. ఇలా ఇలా పడిపోతూనే ఉంటుంది. ఇక్కడ మనం మళ్ళీ ఇక్కడ సెట్ చేసుకోవడానికి కూడా లేదు. నేనైతే ఇంకా ప్రస్తుతానికి ఇలా పెట్టాలని చెప్పేసి ఇక్కడ గ్లాస్ అని ఇచ్చారు కదా, ఇలా పెట్టాను అనమాట. యాక్చువల్గా అది లేదు. ఇంక ఇది మనం ఇలా పైకి మనం రోల్ చేసుకోవాలి, అది కూడా నాకు నచ్చలేదు. ఎక్కడని ఇక్కడ ఇది కూడా లాక్ సిస్టంలో ఇలా ఇచ్చింటే బాగుండు అనిపించింది ఎక్కడో ఒక చోట. ఇది ఇలా ఉండడం వల్ల బాగా కనిపించదు చూడండి గాయస్. ఇంకా ఇది కూడా పైన క్యానిపోయింది కదా, ఇది కూడా మనకు వద్దు అవసరం లేదు అనుకున్నప్పుడు దీన్ని జస్ట్ ఇలా మనం పైకి ఇలా ఈ సైడ్ అండ్ ఈ సైడ్ ఇది ఇలా పైకి అనేసి ఇలా అనేస్తే పైకి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇది ఒకటి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇంకా చెప్పాలంటే మెయిన్ థింగ్ ఏమంటే ప్లాస్టిక్. ఇదంతా మేడ్ ఆఫ్ ప్లాస్టిక్ గాయస్, ఇదంతా ప్లాస్టికే అనమాట. నాకు ఈ ప్లాస్టిక్ ఉండడం నాకు నచ్చలేదు మెయిన్లీ. పిల్లలు ఎంతైనా నోటికి ఏది దొరికితే అది నోట్లో పెట్టుకోవాలి అనుకుంటారు కదా, ఇంకా చిన్నపిల్లలే కాబట్టి ఈ దీని మీద పడుకొని నోట్లో పెట్టుకుంటా అంటారు డస్ట్ అంతా, అందుకని నాకు నచ్చలేదు. ప్లాస్టిక్ ఎంత మినిమం మనం అవాయిడ్ చేయలేం కానీ మన చేతిలో అయినంత వరకు మనం అవాయిడ్ చేయాలి. సో నేను ఇంక ఈ ప్లాస్టిక్ ఇది మొత్తం ప్లాస్టిక్కే అన్నట్టు నాకు అది నచ్చనే లేదు, అసలు స్టాండర్డ్గా అస్సలు అనిపించలేదు. అండ్ మీరు ఈ సిస్టమ్ మొత్తం చూస్తే స్ట్రోలర్ది ఇక్కడ ఇది చూసారా, ఈ రాడ్స్ అన్నీ చాలా అంటే చాలా థిన్గా ఉన్నాయన్నమాట. అంటే ఏమంటాం మనం, చాలా బలంగా హార్డ్గా అనేది లేదు అసలు. ఒక బేబీ అనేది ఒక 1 ఇయర్ వరకు కూడా ఈ స్ట్రోలర్ వర్క్ అవ్వదు గాయస్. ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు స్ట్రాంగ్గా హార్డ్గా అనేవి లేవు. బేబీ ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత ఒక 8 మంత్స్ అలా వచ్చినా కొంచెం బరువు ఉన్న వాళ్ళకైతే ఇది అస్సలు వర్క్ అవ్వదన్నమాట. ఎక్కడైనా బెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. మీకు ఇంకొకటి చూపిస్తాను, బెండ్ అయ్యేది అంటున్నాం కదా, వెనకాల స్ట్రోలర్ ఉంది కదా, స్ట్రోలర్కి వెనక ఇక్కడ ఫుట్ రెస్ట్ మనం వెళ్ళేటప్పుడైనా అట్లా పెట్టుకోవడానికని ఇది ఇచ్చారు కదా. మీకు చూపిస్తాను చూడండి ఎందుకు వర్క్ అవ్వదంటే, ఇది జస్ట్ ఇలా మనం చేత్తోనే వీళ్ళు టైట్గా ఫిట్ చేశారు కానీ మనం చేత్తోనే ఇలా అంటుంటేనే ఇది మూవ్ అవుతుంది. చూసారా, అద్దు చూడండి, పైకి కిందకి నేను జస్ట్ చేత్తో అంటుంటేనే మూవ్ అవుతుంది, ఇట్లా ఇట్లా అంటుంటేనే. ఇంకా పిల్లలు కూర్చుంటే ఇంకా మనం స్టాండర్డ్ అని ఎట్లా చూసుకుంటాం చెప్పండి. అండ్ ఇంకొకటి ఇంకా దీంట్లో అండ్ ఇది మాకు వచ్చినది వేరే వాళ్ళు యూజ్ చేసి ఉండేది రిటర్న్ పెట్టినట్టున్నారు, అది మాకు వచ్చింది. ఎందుకని అలా చెప్తున్నానంటే ఇక్కడ చైర్ మీద అన్ని స్టెయిన్స్ ఉన్నాయన్నమాట, ఏదో ఫుడ్ స్టెయిన్స్ అన్నీ ఉన్నాయి దీని మీద. చూస్తే మీకు కూడా కనిపిస్తుంది ఇక్కడ ఫుడ్ స్టెయిన్స్ ఇక్కడ అండ్ ఇక్కడ అన్ని స్టెయిన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరో యూజ్ చేసి రిటర్న్ పెట్టేసి ఉండేది మాకు వచ్చినట్టుంది. ఇంకా మీకు ఇంకొకటి చెప్పాలంటే ఇంకా దీంట్లో ఉన్న ఫీచర్స్, ఇంకా ఇక్కడ కింద మీకు బాస్కెట్ ఇచ్చారు చూడండి, బాస్కెట్ ఉంది. ఈ బాస్కెట్లో పెట్టుకోవడానికనే ఇచ్చారు కానీ ఇది చాలా పైకి ఉంది అండ్ మనం పెట్టుకోవాలన్నా ఇట్లా చాలా బెండ్ అయ్యి మనం కిందకి పెట్టుకోవాలి. ఇది చాలా ఈ సీట్కి ఇక్కడ ఇచ్చినంటే కొంచెం బాగుండేది, కొంచెం డౌన్కి, ఇది చాలా పైకి ఇచ్చారు. అండ్ దీనికి మీకు ఈ ఫుట్ రెస్ట్ చెప్పాను కదా, అలాగే బాబు కూర్చోడానికి ఇది ఒక పొజిషన్, ఇది ఒక పొజిషన్ కదా. ఇలా మనం పొజిషన్స్ చేంజ్ చేసుకున్నాక ఇది 3 పొజిషన్స్ ఉంది స్ట్రోలర్కి. కూర్చునే పొజిషన్ ఒకటి, బెండ్ అయితే కొంచెం లీన్ అవ్వడానికి, పడుకున్న తర్వాత ఇంకొక పొజిషన్ అని, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అది ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది హ్యాండ్ బ్రేక్ ఉంది కదా, ఇక్కడ ఇది హ్యాండిల్ ఉంది కదా, ఈ హ్యాండిల్ సారీ హ్యాండిల్, ఈ హ్యాండిల్కి వెనక ఇది ఉంది కదా, ఈ బ్యాగ్ కవర్ చేయడానికి, బేబీ హెడ్ని కవర్ చేయడం కోసం ఇది. ఈ హ్యాండిల్కి ఇక్కడ ఇది రెడ్ కలర్ కనిపిస్తుందా, ఇది మనం ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి ఇలా మనం లాగితే ఇక్కడ ఉన్నది బ్లాక్ కలర్ మీకు కనిపిస్తుందా, ఇవి థ్రెడ్స్, ఇవి అనేవి లూజ్ అవుతుంది అనమాట. లూజ్ అయ్యి ఇది అనేది కిందకు వస్తుంది. మనం పొజిషన్ ఇది సెకండ్ పొజిషన్ అనమాట. మనం ముందరికెళ్ళి నేను చూపిస్తాను చూడండి.
చూడండి, ఇది ఇక్కడ వెనకాల రెస్ట్ అయ్యేది కొంచెం బెండ్ అయ్యింది చూడండి. బేబీ ఇప్పుడు ఇది కొంచెం బెండ్ అయ్యే పొజిషన్, ఇది సెకండ్ పొజిషన్. అండ్ బేబీ ఫుల్గా పడుకున్న తర్వాత కూడా మనం పొజిషన్ ఇది చేంజ్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ అలానే ఇది పొజిషన్ ఇది ఉంది కదా, ఇది పూర్తిగా ఇలా పట్టుకొని కిందకు అనేసేయాలి. అనేస్తే ఇది కొంచెం ఇలా కిందకు వచ్చేస్తుంది. ఇద్దండి, అదండి, ఇలా బేబీ కిందకి ఇలా ఇలా వస్తే ఇద్దండి ఇలా చూడండి. ఇప్పుడు మీకు బాగా కనిపిస్తున్నట్టుంది కదా బేబీ పడుకోవడానికి పొజిషన్ ఇది. చూడండి అస్సలు ఎలా ఉందంటే ఇది బేబీ పడుకుంటే చాలా నాకు భయం వేస్తుంది. బేబీని పండేసిన బాబుని పండేసిన ఎక్కడ పడిపోతుందో ఏమో అన్నంత భయంగా ఉంది. ఇది క్యానపోయి వెనకల మనం కవర్ చేసుకోవచ్చు, బేబీ పైన ఎండ అలా పడకుండా ఉండడం కోసం అది అన్నమాట ఆ వెనకలు ఇచ్చిన బ్యాగేజ్. మనం ఇంకా క్యారీ చేయడానికి, ఫోన్స్ క్యారీ చేయడానికి అట్లా అన్నట్టు, ఫోన్స్ అనే కాదు ఏదో ఒకటి చిన్న చిన్న థింగ్స్ బేబీకి సంబంధించిన క్యారీ చేయడం కోసం అన్నట్టు ఇక్కడ బ్యాగ్ ఇచ్చారు. ఇంకా దీంట్లో మీకు డిఫాల్ట్ వేరేది ఇంకొకటి ఏమని చెప్పాను ఏమంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ప్లాస్టిక్ది. ఇది ఒకవేళ ఇరిగిపోయిందంటే మాత్రం ఇంకా ఇది యూజ్ లేదు. అంటే ఇది ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇట్లా పైకి కిందకి ఇలా మూవ్ అవుతుంది కదా, ఇది అనేది ఇంకా కిందకి ఇలానే ఉండిపోతుంది. ఇది కానీ ఇరిగిపోతే మాత్రం ఇది కూర్చోదన్నమాట సరిగ్గా, ఇంక ఇది వేస్ట్ అయినట్టే, మనకి యూజ్ అనేది ఉండదు. అండ్ మీరు నేను ఇది చూసారా, నేను ఇది లూజ్ చేసేసాను, చాలా లూజ్ చేశాను, బట్ ఇది మాత్రం రావట్లేదు, కిందకే రావట్లేదు అసలు. బేబీ పడుకోవడానికి సరిగ్గా లేదు ఇది. ఇది చూస్తే మీరు, నేను ఇలా జస్ట్ ఇలా అంటుంటే ఇది చూడండి ఎలా మూవ్ అవుతుందో. బేబీ పడుకుంటే మనం భరోసాగా బేబీని దీంట్లో పండేయలేము, భయం వేస్తూ ఉంటుంది. మనం బేబీ దగ్గరే ఉండాలి, ఇంకా బేబీని చూస్తూనే ఉండాలి, ఎట్లుందో ఏమో, పడుతున్నారో ఏమో చూస్తూనే ఉండాలన్నమాట. ఇది నేను లూజ్ చేశాను, పూర్తి లూజ్ చేశాను, బట్ ఇది కిందకి మాత్రం రాలేదు, ఇక్కడే ఉండిపోయింది. ఇది లూజ్గానే ఉంది. మనం దీన్ని ఇలాగే దీంట్లో బేబీని పండేసేసి పండేసాం కదా అని చెప్పేసి పక్కకైతే వెళ్ళలేము, దీని పక్కనే ఉండి మనం చూసుకుంటూ ఉండాలి. ఇదొక డిఫెక్ట్ ఉంది దీంట్లో, అందుకు అది కూడా నచ్చలేదు నాకు. ఇంకా ఈ హ్యాండ్ బ్రేక్ ఉంది కదా, I mean sorry handle. ఈ హ్యాండిల్ని మనం ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఇలా తీసుకొని వెళ్తుంటాము. బాబుని ఇక్కడ పండేసేసి, బాబుని ఇలా ఇక్కడ పండేసిన తర్వాత మనం ఇలా బయటికి తీసుకొని వెళ్ళొచ్చు. లేదు మనకి బాబు మన సైడ్ ఫేసింగ్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది ఇచ్చారు కదా, ఇక్కడ హ్యాండిల్ ఇది ఇచ్చారు. ఇది ఇలా పైకి అనాలి, ఇది అలాగే ఈ సైడ్ కూడా ఇచ్చారు. అట్లా 2 సైడ్స్ ఇచ్చారనమాట. అట్ ఏ టైం మనం 2 సైడ్స్ లాగి పట్టుకుంటే ఆ సైడ్కి మన సైడ్కి తిప్పుకోవచ్చు. అది నేను మీకు చూపిస్తాను. చూడండి, నేను హ్యాండిల్ అనేది యూతలకి మూవ్ చేశాను. ఇప్పుడు ఇక్కడికి దీన్ని ఇక్కడ మనం లాక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఉంది కదా, ఇది చూడండి, ఇక్కడ మీకు లాక్ అయిపోతుంది. ఇక్కడ నట్టు ఉంది కదా, ఇక్కడ లాక్ అయిపోతుంది. ఇక్కడ ముందరికి ఇట్లా మూవ్ అవ్వదు. ఇప్పుడు ఇలా అయినా వెళ్ళొచ్చు అనమాట. ఇలా అయినా బేబీని క్యారీ చేయొచ్చు. బేబీ మనల్ని చూస్తుంటారు, మనం కూడా బేబీ ఏం చేస్తున్నారు అనేది చూడొచ్చు అనమాట. మనం క్యాన్ పోయి కూడా ఇలా మూవ్ చేసే క్లోజ్ చేసేయచ్చు. అండ్ ఇది పీకబూ విండో అని అంటాం అనమాట. పీకబూ విండో అనేసి. ఒకవేళ మనం ఇలా వెళ్తున్నప్పుడు హ్యాండిల్ అనేది ఈ సైడ్ ఉందంటే బేబీ లోపల ఇలా మనం క్లోజ్ చేసినప్పుడు ఏం చేస్తున్నారు బేబీ అనేది మనకు తెలియదు కాబట్టి ఇలా చూడడం కోసం, బేబీతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం ఇది ఇచ్చారు. అండ్ ఇది వన్ థింగ్, ఇది ఒకటి. ఇంక ఇది క్యారీ చేయడం కోసం, ఇది క్లోజింగ్ పొజిషన్, ఇది ఇలా. అండ్ ఇంకొకటి ఈ వీల్స్ చూసా, ఈ టోటల్గా ఓవరాల్గా చూస్తే ఇవి మీరు కింద చూడండి, వీల్స్ అనేవి గ్రౌండ్కి అసలు టచ్ అవ్వలేదు. ఒక సైడ్ అనేది బెండ్ అయిపోయి చూడండి, బాగా చూపిస్తాను. ఆ 3 సైడ్ వీల్స్ అనేవి కిందకు ఉన్నాయి. ఇది అనేది గాలిలోనే ఉంది చూడండి, చూడండి గాలిలోనే మూవ్ అవుతుంది, సరిగా గ్రౌండ్కి అనేది టచ్ అవ్వలేదు. ఒకవేళ బేబీని కానీ పండేసామంటే దీంట్లో ఒక సైడ్కి లీన్ అయిపోయి పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో బాగా చూసి మీరు ఈ ఫీచర్స్ అన్నీ చూసి తీసుకోండి గాయస్. నేను ఇది చూశాను. సో ఇది చూసి నేను ఫీచర్స్ అన్నీ చూసి నేను రిటర్న్ పెట్టేస్తున్నాను. నాకైతే ఇది నచ్చలేదు. నేను దీని తర్వాత ఇంకొకటి కూడా పెట్టాను, అది వస్తుంది. అది వచ్చిన తర్వాత అది కూడా నేను మీకు వీడియో తీసి పెడతాను. అదైతే నాకు చాలా నచ్చింది. ఇంతకుముందు యూస్ చేశాను, బట్ కొన్ని ఫీచర్స్ వల్ల అది రిటర్న్ పెట్టేశాను. ఈ నెట్ అనేది అందుకు రాలేదు, ఆ నెట్ ఫీడింగ్ ట్రే రాలేదనమాట. వాటిని చూసి నేను మోసపోయి ఇది పెట్టాను. బట్ అది నాకు చాలా నచ్చింది. అది చాలా స్టాండర్డ్గా ఉంది, అది బాగా మందం కూడా ఉంది గైస్. అందుకు నేను అది పెట్టాలని చూస్తున్నాను. అది పెట్టిన తర్వాత అది కూడా మీకు వీడియో తీసి పెడతాను. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. నేనైతే ఇది రికమెండ్ చెయ్యను. ఇది బేబీ కిన్స్ బ్రాండెడ్. ఇదైతే నాకు నచ్చలేదు గైస్. మరి మీరు చూడండి, నేను అది చూపిస్తాను. ఇంకొక స్ట్రోలర్ పెట్టింది, అది నచ్చుతుందో ఇది నచ్చుతుందో చూడండి. అదైతే నాకు చాలా నచ్చింది, అది చూపిస్తాను వీడియో. అది కూడా నేను వీడియో తీసి పెడతాను ఇక్కడ. అది చూసిన తర్వాత మీరు రెండిట్లో చూసి ఏదైనా ఇంకా మంచిగానే మీరు తీసుకుంటేనే నేను ప్రిఫర్ చేస్తాను. అంతే గాయస్, ఈరోజుకి ఇది ఈ video. Hope you like the video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe and share to your friends guys. Thank you.